Welcome back to Odp Properties. Friends, ఈరోజు మేము ముందుకినైతే వన్ సిక్స్టీ స్క్వేర్ వస్తున్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి సీలింగ్ అయితే రావడం జరిగింది. కంప్లీట్గా ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మంచి ఏరియాలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ముందు రోడ్ అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే పోర్షన్ ఒకటి ఉంటుంది. టూ కార్స్ పార్క్ చేసుకోవచ్చు. లిఫ్ట్ ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు విజువలైజ్లో దీని యొక్క వ్యూ అనేది ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. ఓపెన్ కిచెన్ అయితే it's left side ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇది వచ్చేసి మంచి ఏరియాలో ప్రెసెంట్ అయితే మనకు అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి children's bedroom plus one common bathroom వస్తుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తోనే ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో మన పేజీలో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఓనర్ అయితే దగ్గరుండి చాలా మంచిగా క్వాలిటీ కన్స్ట్రక్షన్తోనైతే కన్స్ట్రక్ట్ అయితే చేశాడు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసి overall open kitchen and hall. ఇక్కడ కూడా మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది with attached bathroom. And next one వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. కామన్ బాత్రూమ్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి one crore sixty two lakhs చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్, లొకేషన్ వచ్చేసి hayatnagar.